హలో, నేను doctor Aruna Moparthi, running Meenakshi Test Tube Baby Centre, bus stand దగ్గర, గుంటూరులో. Meenakshi Test Tube Baby Centre is a place where we speak and treat everything and anything about women's health. ఈరోజు PRP గురించి చెప్పాలనుకుంటున్నాను. యాక్చువల్లీ పేషెంట్స్ నన్ను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు, PRP గురించి చెప్పండి మేడం, మాకు అవసరం అని చెప్పి. దానికోసం ఈ వీడియో చేస్తున్నాను. PRP అంటే ఏంటంటే ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా. మన బాడీలో ఉన్న బ్లడ్లో ప్లేట్లెట్స్ మాత్రమే, ప్లాస్మాతో కొంచెం ప్లాస్మాతో ప్లేట్లెట్స్ మాత్రమే తీసేసుకొని మనకు అవసరమైన దగ్గర ఇంజెక్షన్ చేస్తే ఆ అవసరమైన ప్లేస్ ఇంప్రూవ్ అవుతుంది అనమాట. ఎగ్జాంపుల్, గర్భసంచి లోపల నేను ఇప్పుడు ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేయాలనుకున్నాను అనుకోండి, ఎగ్స్ పెట్టాలంటే గర్భసంచి లోపల పొర బాగా మందంగా తయారవ్వాలి. దాంట్లో బ్లడ్ సర్క్యులేషన్ అన్ని వైపుల నుంచి చక్కగా గర్భసంచి లోపల పిండానికి అందుతూ ఉండాలన్నమాట. అలా అందుతూ ఉన్నప్పుడు ఎంబ్రియోస్ని పెడితే చక్కగా ఎంబ్రియో అక్కడ అతుక్కొని ఇంప్లాంట్ అవుతుంది. ఎగ్జాంపుల్, ఒక చిన్న సీడు, ఒక సీడు భూమిలో వేసామనుకోండి, ఆ విత్తనానికి నీళ్లు పోస్తేనే అది మొక్క అయి చక్కగా పెరుగుతుంది. అలాగే సో మనం ఎంబ్రియోని గర్భసంచిలో పెట్టాలంటే గర్భసంచి లోపల అన్ని వైపుల ఎండోమెట్రియంలో నుంచి బ్లడ్ సర్క్యులేషన్ లోపలికి ఆ ఎంబ్రియోకి అందుతూ ఉన్నట్టు డాప్లర్ స్కానింగ్ లో మనకు తెలియాలి. ఆ బ్లడ్ సర్క్యులేషన్ బాగా అందింది అనుకోండి, మనం పెట్టిన ఎంబ్రియో చక్కగా గ్రో అయిపోయి పెద్దదైపోయి బేబీ పెరుగుతుంది అనమాట. సో కొంతమందికి మనం ఎన్ని మందులు వాడినా ఏం చేసినా కూడా ఎండోమెట్రియం ప్రిపరేషన్ లో ఎండోమెట్రియం గ్రోత్ వాస్కులారిటీ రాదనమాట. అలాంటి వాళ్ళకి PRP అనేది ఒక వరం అనుకోవాలి. అది యాక్చువల్లీ 100% సైంటిఫిక్ గా ప్రూవెన్ కాదు, బట్ స్టడీస్ జరుగుతూ ఉన్నాయి. మేము వాడిన వాళ్ళకి కొంతమందికి రిజల్ట్ ఉంది. ఎలా చేస్తామంటే అదేం షాపుల్లో దొరికే మందు కాదు, మెషిన్ లో మనమే తయారు చేసుకుంటాం. పేషెంట్ బ్లడ్ తీసుకొని ఒక 10-20 ml దాన్ని మెషిన్ లో పెట్టి సెంట్రిఫ్యూజ్ చేసి ఆ తర్వాత ఆ 3 లేయర్స్ లా బఫర్ కోట్ లాగా వస్తాయి అనమాట. ఆ 3 లేయర్ల మధ్యలో లాంగ్ నీడిల్ తోటి ఏ లేయర్ లో అయితే ఎల్లో కలర్ ప్లేట్లెట్స్ ఉన్నాయో వాటిని మాత్రమే ఆస్పిరేట్ చేసేసుకొని తీసుకుంటాం. తీసుకొని దాన్ని గర్భసంచి లోపల చిన్న సింపుల్ ప్రొసీజర్ ఇది, ఓపీలో ప్రొసీజర్ లాగే, ఓపీ లాగా ఐయుఐ ఎప్పుడైనా చేయించుకొని ఉంటే మీకు తెలుస్తుంది. గర్భసంచి లోపల ఒక ప్లాస్టిక్ మామూలు ఐయుఐ క్యాన్లా తోటి గర్భసంచిలో ఇన్స్టాల్ చేస్తాం అనమాట. ఇన్స్టాల్ చేసినాక ఒక 48 గంటల్లో దాని రిజల్ట్ తెలుస్తుంది. వాస్కులారిటీ ఇంప్రూవ్ అవుతుందా లేకపోతే గ్రోత్, ఎండోమెట్రియల్ గ్రోత్ పెరుగుతుందా అనేది మనకు అర్థం అవుతుంది. మళ్ళీ రిపీట్ చేసుకుంటే స్కాన్ ఒక 3-4 డేస్ లో అప్పుడు ఇంప్రూవ్ అయిపోయింది బాగుంది అనుకోండి, ఇంకా చక్కగా ఎంబ్రియో ట్రాన్స్ఫర్ ప్రిపేర్ అవ్వచ్చు. అప్పటికి కూడా ఇంకా ఇంప్రూవ్ అవ్వలేదంటే మళ్ళీ సెకండ్ టైం కూడా ఇలాగే ప్లేట్లెట్స్ తయారు చేసేసుకొని మన own blood, patient own blood తోటి తయారు చేసేసి పేషెంట్ ఓన్ గర్భసంచిలో ప్లేట్లెట్స్ మాత్రమే ట్రాన్స్ఫర్ చేస్తాం అనమాట. దాన్ని ఐయుఐలా చేస్తాం. అది ఓపీ ప్రొసీజర్. అది కాకుండా ఇంకా PRP ఎవరెవరికి ఉపయోగపడుతుందంటే ఓవరీస్ చాలా చిన్నగా, అండాశయాలు ఎండిపోయినట్టు, ఇంకా దాంట్లో నుంచి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు లేదు అనుకున్న వాళ్ళకి ఏం చేస్తామంటే అది ప్రొసీజర్ ఆపరేషన్ లాగా లాప్రోస్కోపీ ఆపరేషన్ చేసి బొడ్డు కింద ఒక చిన్న హోల్ పెట్టి ఈ PRP తయారు చేసుకున్న దాన్ని అండాశయంలోకి ఇంజెక్షన్ చేస్తాం అనమాట. రెండు వైపుల అండాశయాల్లోకి ఇంజెక్షన్ చేయటం వల్ల కొన్ని ఫ్యూ వీక్స్, 6 to 8 weeks లో ఆ అండాశయాలు ఏమన్నా కొంచెం పెరిగి గ్రో అయ్యి దాంట్లో ఏమైనా చిన్న చిన్న ఫాలికల్స్ ఏమైనా పెరుగుతాయేమో అని హోప్ తోటి. అది కూడా ఇంకా not proven సైంటిఫిక్గా not proven, studies జరుగుతూ ఉన్నాయి, బట్ ఇలా చేస్తూ ఉన్నారు కొంతమంది. అది ఇంకా ఎవరికి చేస్తామంటే ఎండోమెట్రియం చిన్నగా ఉంటది గర్భసంచి కొంతమందికి, బై బర్తే వాళ్ళకి ఏదో కంజెనిటల్ గా ప్రాబ్లం వచ్చి గర్భసంచి చాలా చిన్నగా ఉంటుంది, అండాశయాల్లో అండం ఉండదు. అండాశయాల అండం పెరగకపోయినా కూడా ఈ గర్భసంచి లోపల ఎంబ్రియో పెట్టించుకోవాలి, డోనార్ దగ్గర తీసుకున్న ఎంబ్రియో పెట్టించుకోవాలి అని కొంతమంది ప్రిపేర్ అవుతారు. వాళ్ళకి ఆ గర్భసంచితో పాటు లోపల ఉన్న పొర కూడా పెరగడానికి PRP injection ఎలా చేస్తామంటే, అప్పుడు వాళ్ళకి అనస్థీషియా ఇచ్చి అడ్మిట్ చేసి ఒక రోజు అనస్థీషియా ఇచ్చి హిస్ట్రోస్కోపీ గర్భసంచి లోపల నుంచి స్కోప్ వేసి చూసి దాని ద్వారా ఈ ఇంజెక్షన్ ని గర్భసంచి 4 గోడల్లోకి ఇంజెక్షన్ చేస్తాం అనమాట. 0.5 ml each గోడలోకి ఇంజెక్షన్ చేస్తే అది కూడా ఒక 4-5 వీక్స్ లో చక్కగా గర్భసంచి ఎండోమెట్రియం రెండు ప్లఫీగా తయారయ్యి మనం పెట్టే ఎంబ్రియోని అతుక్కునే స్టేటస్ వస్తుంది అనమాట. మెయిన్ గా ఈ గర్భసంచి చిన్నగా ఉన్నోళ్ళు, లేకపోతే నెలసర్లు ఎండిపోయే స్టేజ్ లో ఉన్న వాళ్ళకి కూడా గర్భసంచి బాగా పల్చగా చిన్నగా అయిపోతుంది. అలాంటి వాళ్ళకి ఈ హిస్ట్రోస్కోపిక్ గా చేసే PRP ఉపయోగపడుతుంది. అది ఇంకా ఎవరికి ఉపయోగపడుతుంది అంటే స్ట్రెస్ ఇన్కాంటినెన్స్, దగ్గితే తుమ్మితే యూరిన్ పడిపోతా ఉంటాయి కదా, వాళ్ళకి కూడా కండరాలు టైట్ గా అవ్వడానికి PRP వాడుకోవచ్చు. అండ్ నెలసర్లు ఎండిపోయిన వాళ్ళకి వెజైనా అంతా డ్రైగా అయిపోయి దురదగా మంటగా అనిపిస్తూ ఉంటుంది. ఏం ఆయింట్మెంట్లు మందులు వాడినా ఉపయోగపడినప్పుడు ఈ PRP వల్ల కొంచెం ఆ ఏరియా అంతా రెజెన్వేట్ అయిపోయి ఆ డ్రైనెస్ తగ్గిపోయి ఫ్రీ అయిపోతుంది అనమాట. సో ఇది PRP అనేది చాలా చాలా జాగ్రత్తగా తయారు చేసి చేసుకోవాలి. ఇంకా 100% సైంటిఫిక్గా ప్రూవెన్ అవ్వలేదు, బట్ చేస్తూ ఉన్నాం మేము, రిజల్ట్ కూడా బెటర్గా అనిపిస్తుంది. అసలు గర్భసంచి పనికిరాదు, చాలా చిన్నగా ఉంది, అండాశయాలు పనికిరాదు, అసలు ప్రెగ్నెన్సీకి రాదు మీకు జీవితంలో అనుకున్న వాళ్ళకి ఇది ఒక ఆశాకిరణం లాగా అనమాట. ఆ కొంచెం హోప్ తీసేసుకొని ట్రై చేయొచ్చు. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు కావాల్సిన వాళ్ళకి అందరు ట్రాన్స్ఫర్ చేస్తే వాళ్ళకి అవసరం ఉంటే చక్కగా వచ్చి నన్ను కలిస్తే అది చేయించుకొని వాళ్ళు ప్రెగ్నెన్సీని పొందడానికి అవకాశం ఉంటుంది. Okay, like, share and subscribe this video. Bye.